హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే అసలు ఆసరా చేయూత పథకం అనేది ఉందా లేదా అని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే డౌట్లు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వానికి వచ్చేసి ఇన్ని రోజులు అయినా సరే హామీ ఇచ్చిన విధంగా ఎందుకు డబ్బులు ఇవ్వలేకపోతుంది, అసలు ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు మాకు నిజంగా ఇస్తుందా ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే డౌట్లు అయితే ఉన్నాయి కదా. అసలు ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనమైతే పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. కాబట్టి చాలా వరకు అయితే ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఇబ్బంది పడకుండా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు ఏ విధంగా వస్తున్నాయో వాటి గురించి మనమైతే డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు మీరైతే చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసుకోండి, మీరైతే ఫాలో అవుతూ ఉండండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో అదే మాత్రం ఇస్తుందండి. మరి ఆసరా చేయూత పథకం ఏమైంది, అసలు చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తారా ఇవ్వరని చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉండొచ్చు. అసలు చెప్పాలంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఉన్నాయో అందులో కూడా మొదటి భాగంగా వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే మూడు లక్షల వరకు అయితే ఉన్నారు కదా. సో హామీ మూడు లక్షల వరకు అయితే వాళ్ళ ఓట్లు అయితే మనమైతే తీసుకున్నాం కాబట్టి వాళ్ళకైతే న్యాయం చేయాలని ప్రభుత్వం అయితే చూస్తుంది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా కూడా వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ తరపున వచ్చేసి డబ్బులు రావట్లేదు మీరైతే చెప్పుకోవద్దండి. ఎందుకంటే ప్రభుత్వం ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎవరెవరు పొందాలో వాళ్ళ గురించి డీటెయిల్గా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీరు కూడా దీంట్లో కూడా ఎక్కువ వచ్చేసి ఇన్వాల్వ్ అయ్యి దాదాపు డబ్బులు రావట్లేదు ఇబ్బందులు అయితే పడకండి. ఎందుకంటే చాలా చోట్ల వచ్చేసి చాలామంది ధర్నాలు అయితే చేస్తున్నారు. సో ధర్నాలు ఏం చేసినా సరే ప్రభుత్వం తలుచుకుంటే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మ్యాక్సిమం చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే ప్రతి ఒక్కరికైతే మనకైతే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా చూసుకుంటే మన తెలంగాణలో ఆశ్రయ చేయూత పథకంతో పాటు ఇతర ఏ పథకాలు ప్రారంభించినా సరే మీకు అందించడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు దాకా వచ్చేసి ఆసరా పెన్షన్దారులు దాదాపుగా మూడు లక్షల వరకు అయితే ఉన్నారు కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికి వచ్చేసి మన ప్రభుత్వం తరపున ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో హామీ ప్రకారం మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఫర్దర్గా ఇంకా మీరు ఏదైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి మీరు కూడా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అయితే ఫాలో అవుతూ ఉండండి. సో నెక్స్ట్ టైం బెటర్ వీడియోతో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా సరే వాటి కోసం అయితే తీసుకొని వస్తాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది ఇప్పటిదాకైతే ఆపుకున్నారు కాబట్టి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. So thank you for watching friend. జై హింద్.